హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలు గూనిపర్తి, శ్రీరామపల్లి, అంబాల 3 గ్రామాల మాదన్నపేట, మేము 4-5 గ్రామాల ప్రజలు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మాది DBM 24 ద్వారా ఈ రైతులందరికీ వాటర్ రావాలి. దాదాపు ఒక 30-40 ఎకరాలు టోటల్గా ఎండిపోయి మొక్కజొన్న వరి మొత్తం ఎండిపోయి రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పొజిషన్లో ఉన్నది. ఈ DBM 24కి నీళ్లు రావాలంటే ఖచ్చితంగా గుండ్ల సింగారం ఉన్నటువంటి షట్టర్లు కిందికి దించితేనే మాకు వాటర్ వస్తాయి, లేకుంటే వాటర్ రావు. కానీ ఇవాళ డిఈ గారు ఏం చేస్తున్నారంటే కనీసం వాళ్ళ ఆఫీసులో కూడా రానియకుండా మమ్మల్ని దుర్భాషలు ఆడుకుంటూ కాలువలు దగ్గర ఏం చేస్తావు, గ్రామాల మీద పడతాయని మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ రైతుల యొక్క పుట్టగొట్టి రైతు రాజ్యమైనటువంటి ఈ ప్రభుత్వం, రైతు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఎందుకు నిమ్మకు నీరెస్తున్నట్టు ఉంటున్నాయి? ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి, ప్రభుత్వ అధికారులు చర్య తీసుకోవాలి. ఒకవేళ తీసుకున్నట్లయితే రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పొజిషన్ అది. దయచేసి ఇక్కడ రైతులందరూ ఒక్కొక్కరు మీరు తీసుకోండి. ఎంత ఘోరమైన రైతులు మీరు దానికి సంబంధించినట్టు మీ మీడియా విలేకరులు వచ్చినట్లయితే మీ టోటల్గా మా పాటలు ఎంత ఘోరంగా ఉన్నాయో మీకు చూపిస్తాం. దయచేసి మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెట్టి ప్రభుత్వ అధికారులు దయం చెప్తున్నాము. ఇవాళ గవర్నమెంట్ చెప్తున్నాం, మా రైతులు నాశనం అయిపోతున్నారు. మొత్తం టోటల్గా పెట్టుబడి పెట్టి కేవలం కోతకచ్చే దిశలో కూడా కొన్ని ఉన్నాయి. దయచేసి మీరందరూ నిర్ణయం తీసుకొని
జిల్లా వరంగల్ హన్మకొండ. ఈరోజు ఈ ధర్నా చేయడానికి కారణం ఏంటంటే DBM 24 మన పలివిల భీమారం మధ్యలో 24 మాకు వాటర్ రావడం లేదు. దానివల్ల రైతులు ఇక్కడ దాదాపు 40 ఎకరాల రైతులు పండించే పంట నష్టపోతారు. మొక్కజొన్నలు కావచ్చు, పెరాళ్ళు కావచ్చు, పల్లి చేను కావచ్చు, వీళ్ళందరికీ నీళ్లు లేక పుట్టకచ్చి ఉన్న వరద మొత్తం ఈరోజు నాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి స్థానిక ఎమ్మెల్యే కానీ, అధికార పార్టీ మంత్రులు కానీ, ఎవరు కానీ ఈ DBM 24 water తెప్పిస్తే ఈరోజు అంబాల, సుజనపల్లి, నాగారం, ముచ్చాట్ల, పెంబర్తి, గూన్పర్తి, మాదన్నపేట రైతులందరికీ ఈ నీళ్లు రావడం వల్ల వాళ్ళు జీవనాన్ని కొనసాగుతారు. కాబట్టి ఈ దేశానికి రైతు ఎంత ముఖ్యమో, రైతు దేశానికి ఎంత ముఖ్యమో, ఇలా పల్లె ప్రాంతాల్లో కూడా రైతులు కూడా ముఖ్యము. ఈ పంట పంటనే రైతు పంట పండితేనే మేమందరం పంట పండితేనే కోసానికి, రైతుల కోసానికి ఇక్కడ మేము వంట చేయడం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకు DBM 24 నీళ్ళు రావడానికి రాకపోతే మాత్రం ఇక్కడనే మేము ఆత్మహత్య చేసుకుని రెడీ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మాకు రాకుండా ఆడ ఖమ్మం దాదాపు నీళ్లు పోతున్నాయి కాబట్టి గత 10 సంవత్సరాల నుంచి మాకు నీళ్లు రావడం జరిగింది. గత మంత్రి అయిన etela rajendhar గారు మాకు నీళ్లు 24 అవర్స్ మాకు ఇచ్చడం జరిగింది. ఈ సుజనపల్లి, అంబాల, సుజనపల్లి, మాదన్నపేట, గుంపర్తి, చింపల్లి నీళ్ళు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే కూడా చర్య తీసుకోవాలి. ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి మాట్లాడితే మేము రైతులందరం ఎమ్మెల్యే గారి వెంట ఉంటామని మేము చెప్తున్నాం. ఎందుకంటే మేము ఈ రైతులకు మాకు ఎవరు లేనట్టుగా మేము అందరం వాళ్ళు భావిస్తాను. ఆ సంబంధించిన డి కానీ ఎస్సీ కానీ మాకు నీళ్ళు ఇవ్వమంటే వాళ్ళు మమ్మల్ని అసలు మా మాట వినలేదు. మీరు ఎందుకు సార్ అంటే మేము ఇయ్యమని చెప్పి అంటాను. వాళ్ళు దయచేసి మాకు ఈ నీళ్ళు రాకపోతే మాకు సాగు తప్ప మాకు బతుకుదెరువు లేదని చెప్పి మేము అంటున్నాం. మాకు ఈ రోజు ఈ రైతు బిడ్డలు కాబట్టి ఈ అందరి తిరుగు జరుగుతుంది కాబట్టి దయచేసి స్పందించి కలెక్టర్ గారు కానీ ఈ సంబంధించిన డి గారు కానీ ఎస్సీ గారు కానీ మాకు నీళ్లు తక్షణం ఇచ్చిపెడితే ఓకే, కానీ లేకపోతే మేము ఇక్కడనే అంబాల చౌరస్తాలో మేము వంట వరకు జరుగుతుంది కాబట్టి దయచేసి మాకు ఖచ్చితంగా నీళ్లు తక్షణం చేయాలని చెప్పని మేము ఈ ధర్నా ప్రోగ్రాం పెట్టుకున్నాం. కాబట్టి ఎవరిని అడిగినా కూడా మాకు రైతుకు సాగు తప్ప మరి బతికే ఆలోచన కాబట్టి.